సో పాయింట్ ఇక్కడ ఏంటి అంటే మన కర్తవ్యం కూడా ఉంది, మనం అర్పించుకోవాల్సినవి కూడా ఉన్నాయి, మనం చేసుకోవాల్సిన సాక్రిఫైసెస్ ఉన్నాయి, మనం చేయాల్సిన త్యాగాలు ఉన్నాయి. ఒట్టిగానైనా క్రైస్తవ జీవితం ఏం లేదు, నమ్మండి, ఎంజాయ్ చేయండి. Have faith and enjoy the life. Wow, అదేదో స్కీమ్ లాగా ఉంది ఇదేదో. ఒకసారి పదివేలు కట్టండి, నెల నెల పదివేలు ఐదు వేలు వస్తానే ఉంటుంది జీవితాంతం. దొంగ స్కీమ్లో చేరిన వాళ్ళందరూ ఎలా దొంగలైపోయారో పడిపోయారు. అలాగే క్రైస్తవ జీవితంలో చాలా దొంగలు తయారైపోయారు. Have faith and enjoy the life. అమ్మో, అదే నిజం. అంత ఈజీ అయితే మరి ఎందుకు నమ్ముకోవట్లేదు జనాలు బయట? మీరు చెప్పండి ఒకసారి. It's not that easy. అనుకున్నంత సులువేం కాదు ఇది. అందుకే ఏ దిక్కుమాలిన దెయ్యాన్నైనా నమ్ముతున్నాను కానీ దేవుణ్ణి నమ్మట్లేదు. ఎందుకంటే ఇది అంత ఈజీ కాదు. అవసరత నాస్తికులుగా ఉండడం ఉండిపోవడానికి ఇష్టపడుతున్నారు తప్ప దేవుణ్ణి నమ్మట్లేదు. ఎందుకంటే it's not that easy. క్రైస్తవులు అనుకున్నంత ఈజీ అన్నిటికి తెలుసు క్రైస్తవత్వం ఎలా ఉండాలో. క్రైస్తవుడు ఎవడో తాగాడు అనుకోండి, నువ్వా మీరు క్రిస్టియన్స్ అయ్యి తాగుతున్నారండి అంటారు. వాళ్ళకి అర్థమైపోయింది క్రైస్తవులు ఎలా ఉండాలో. అన్నిటికి అర్థమవుతుంది క్రైస్తవులు ఎలా ఉండాలో. అదేంటంటే మీరు పాస్టర్ ఉండి అబద్ధం చెప్తున్నారు ఏంటండి అంటారు. పాస్టర్ ఎలా ఉండాలో వాళ్ళు తెలుసు. వాళ్ళు మన ప్రభుని అంతగా స్టడీ చేశారు. వాళ్ళు వాళ్ళు ఎందుకు రారు? ఇది కష్టం కాబట్టి రారు. ఇది ఇరుకు మార్గం అని తెలిసి రారు. ప్రభుని నమ్ముకుంటే నిక్కచ్చిగా ఉండాలని తెలిసి కాబట్టి రావట్లేదు. వాళ్ళనే యథార్థంగా ఉన్నారు, మనమే వేషధారణం అవుతున్నాం వచ్చి. వాళ్ళు తెలుసు ప్రభుని నమ్ముకుంటే అబద్ధం చెప్పకూడదు, ప్రభుని నమ్ముకుంటే సత్యమే చెప్పాలి, ప్రభుని నమ్ముకుంటే దొంగ పనులు చేయొద్దు, ప్రభుని నమ్ముకుంటే అబద్ధాలు చెప్పొద్దు. వాళ్ళు తెలుసు, they know everything. మన ప్రభు ఎంత కరెక్టో వాళ్ళకి తెలుసు. అందుకే క్రీస్తులైనా ఒప్పుకుంటారేమో కానీ క్రైస్తవులు అస్సలు ఒప్పుకుంటలేదు. ఎందుకంటే క్రీస్తు లాంటి క్రైస్తులు కారు కదా. క్రీస్తు నమ్ముకున్న వాళ్ళందరూ ఎక్కువ శాతం దొంగ బ్యాచ్ అని వాళ్ళకి తెలుసు బాగా. వామ్మో, అన్యులు ప్రభువుని నమ్ముకోకపోవడానికి వాళ్ళ అవిశ్వాసం కాదండి అడ్డు, మన ప్రవర్తనే అడ్డు. ఇది గుర్తుపెట్టుకున్నాం, ఇది ఒక్కటి గుర్తుపెట్టుకున్నాం. అన్యులు ఎందుకు ప్రభులోకి రావట్లేదు? దేవుని మీద విశ్వాసం లేక కాదు, క్రైస్తవుల్లో ఉన్న చెడు స్వభావాన్ని బట్టి వాళ్ళు రావట్లేదు. మనమేమో మారకుండా వాళ్ళ కోసం తెగ ప్రార్థన చేస్తుంటాం, అందుకే మారట్లేదు. మన ప్రార్థనలో ఏమాత్రం న్యాయం ఉంటే దేవుడు వినేటోడు. ఈ జనరేషన్లో మాత్రం ఏదో అరకొరగా కడుపు నొప్పి బాగా ఏందనో, నడుము నొప్పి బాగా ఏందనో, పిల్లలు పుట్టారనే వచ్చి బాప్తిసాలు తీసుకుంటున్నారు తప్ప విశ్వాసం అంత వ్యాలిడ్ కాదని ఎప్పుడో చెప్పాను మీకు.